దేవుడవే కొమురవెల్లి మల్లన్న వవ్వారే.
అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం ఉన్నది కొమురవెల్లి మల్లికార్జున స్వామి. అప్పుడు మరి తన భార్యల మీద అలిగి మరి ఇదే సూర్మానుగుండు బల్లి పాకినట్టుగా పాకి పైన పోయి అలిగి కూర్చున్నాడు అంటారు. ఇక్కడనే చుక్కలాది పర్వతం అంటారు, దీన్నే సూర్మానుగుండు అంటారు. అలా ఈ సూర్మానుగుండు మరి ఎక్కడానికి వచ్చినాము. అంతకుముందు కూడా మరి చీర కట్టి ఎక్కుతే ఎట్లా ఉంటది, మరి ఎక్కడానికి వస్తుందా రాదా అనుకున్నప్పుడు చీర మీద ఎక్కడం జరిగింది. ఎందుకంటే సామాన్యంగా మగవాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, ఆడ మనుషులకైతే చాలా ఇబ్బంది, ఎందుకంటే చీర ఉంటది కాబట్టి. ఆ రకంగా మరి ఎక్కితే ఎలా ఉంటది, అసలు వస్తుందా రాదా చీర మీదని, మరి అది కూడా యూట్యూబ్లో వేస్తే ఎంత స్పందన ఉంటది పబ్లిక్కి అని చెప్పేసి మేము అప్పుడు ఎక్కడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు దాదాపు ఒక దాంట్లో 3 కోట్ల జనము, ఒక దాంట్లో 2 కోట్ల జనము, ఒక దాంట్లో 1,70,00,000, ఇలా కోట్లల్లో కూడా మరి భక్తులందరూ చూసి అమ్మో చీర మీదనా చాలా కష్టం కదా, మరి మగవాళ్ళకంటే పాయింట్ ఉంటది కాబట్టి కాలు ఎట్టంటే అటు ఈజీగా వెళ్ళిపోతుంది, కానీ ఆడ మనుషులకి చాలా కష్టం. ఇది ఈజీగా ఎవరెక్కుతారు అంటే, ఆడ మనుషులు ఎవరెక్కుతారు అంటే ఈ పంట పొలాలల్లా నాట్లేసే వాళ్ళు గోషి పోసుకుంటారు కదా, ఆ గోషి పోసుకున్న వాళ్ళు అవలీలగా వాళ్ళు ఎన్నో చెట్లు ఎక్కిన అనుభవం ఉంటది. పంట పొలాలల్లో వాళ్ళు ఈజీగా ఆ బురదలో ఎక్కడంటే అక్కడ వాళ్ళ పాదాలు ఈజీగా వెళ్ళిపోతే వాళ్ళకి అలవాటు అన్నమాట. నడిచే నడక అలవాటు, ఎక్కే చెట్టు అలవాటు, అలా అలవాటు ఉంటది కాబట్టి ఎవరో అది కూడా ఎవరో కొందరు మాత్రమే పంట చేనులలో చేసే వాళ్ళు, అది కూడా గడుసుతనంగా ఉన్న వాళ్ళు, ఏం కాదు అని అట్లా అనుకోని ఎక్కిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని గోషి పెట్టుకొని ఎక్కంగా మాత్రం చూసిన, వాళ్ళని చూసిన తర్వాతనే అసలు చీర మీద ఇట్లా ఇబ్బందులు ఉంటాయి కదా, వాళ్ళు గోసి పెట్టి ఎక్కుతున్నారు, మనం అట్లా కాకుండా నార్మల్ శారీ మీద ఎక్కుదామని ఎక్కడం జరిగింది. అప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది మరి భక్తులది కూడా, అబ్బా ఇట్లా ఉంటుందా, ఇంత రిస్క్ తీసుకొని ఎక్కిండా స్వామి అని. అలా ఈ రోజు కూడా అదే ఎల్లమ్మ అవతారంలో అమ్మవారి రూపంలో కొమురవెల్లి మల్లన్న అక్క అవతారంలో ఆ చక్కని తల్లి, ఆ బంగారు తల్లి బల్కంపేట ఎల్లమ్మ, ఇక్కడ మరి కొమురవెల్లి కూడా బాపనింటి ఎల్లమ్మ అని ఉన్నది ఈ పర్వతం మీద. అమ్మవారికి పూజ కార్యక్రమాలు చేసి కొబ్బరికాయ కొట్టి అమ్మ కొడి బియ్యం పోసి దండం పెట్టుకొని మరి ఇక్కడికి రావడం జరిగింది. ముఖాల మీదనే నడుస్తూ సూర్మాన్ గుండు దాకా ముఖాల మీదనే నడుస్తూ రావడం జరిగింది. మల్లన్నకు బండారు ఉపజెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు సూర్మాన్ గుండు మీదకి వెళ్ళిన తర్వాత పంచభూమండలాలందరూ కూడా బాగుండాలని నాలుగు వైపులా బండారు కుంకుమ నాలుగు వైపులా జల్లి అప్పుడు బండారు కిందికి వాటర్ ఫాల్ లాగా పసుపు కుంకుమ పూలు వేయడం నేను దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నట్ల.
కాబట్టి ఇప్పుడు కూడా పైకి ఇదే చీర మీద కష్టమైన సుఖమైన ఎక్కి ఆ మల్లన్న దర్శనం చేసుకొని సూర్మాన్ గుండు మీద అలిగి కూర్చున్న మల్లన్నని మరి బుదగరించి, మరి తమ్ముడు కదా ఇప్పుడు అమ్మవారు ఎల్లమ్మ రూపంలో పోతున్నా కాబట్టి తమ్ముడిని బుదగరించి మరి సమస్త లోకాలను అందరినీ సుఖంగా సంతోషంగా ఆనందంగా చూద్దురా తండ్రి అని శరణార్థి వేడుకొని అప్పుడు మళ్ళీ కిందకి రావడం జరుగుతుంది. పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. అందరూ సల్లంగా ఉండాలి, అందరిలో మేము కూడా సల్లంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. అలాగా మరి ఇంత హెవీ తయారై మనం అయితే పైకి ఎక్కలేము. అంతకుముందు పట్టగొలుసులు కూడా కొద్ది ఇబ్బంది పెట్టినాయి, కాళ్ళ కడియం ఇబ్బంది పెట్టింది, చేతుల గాజులు ఇబ్బంది పెట్టినాయి. కాబట్టి ఎందుకంటే ఆడవాళ్ళకి ఇవన్నీ ఆభరణాలు ఉంటుంటాయి. బాయ్స్ కంటే జీన్స్ టీ షర్ట్ అలా పాయింట్ షర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా వెళ్ళిపోగలరు. మరి ఆడవాళ్ళకు గాజులు ఉంటాయి, గాజులు అన్ని తీసి కూడా ఎక్కలేరు కాబట్టి అందుకే ఆ మన గోర్ల మీద ఎక్కుతారు కదా. ఇది ఎక్కడ గచ్చులు అనేటివి, పెద్ద పెద్ద గుంటలు అనేటివి, పెద్ద పెద్ద సీకులు అనేటివి లేవు. చెరుగట్టు దగ్గర ఇంతకుముందు మూడు గుండ్లు ఎక్కేటప్పుడు ఆడాడొక సీకులు వాతిర్రు, కానీ ఇక్కడ అట్లా పాతడానికి వీలు లేదు. ఎందుకంటే మరి భగవంతుని గుండ్లకి ఇక్కడైతే ఇప్పటివరకు అయితే తాళ్ళేసి పైకి గుంజడము లేకపోతే సీకులు పట్టుకొని ఎక్కడము ఇట్లా చేయలేదు. కాబట్టి ఆ గాజులు అంతకుముందు ఇబ్బంది పెట్టినాయి, పట్టగొలుసులు ఇబ్బంది పెట్టినాయి, కడియం ఇబ్బంది పెట్టింది, ఈ బంగారు కడియం ఇబ్బంది పెట్టింది. ఇవన్నీ తీసి మరి పైకి వెళ్ళి ఆ మల్లన్న దర్శనం చేసుకొని రావడానికి ప్రయత్నం చేస్తా. ఆ మల్లన్న అనుగ్రహం నాకు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కొమురవెల్లి మల్లన్నకు దేవులో కొమురవెల్లి మల్లన్నకు దేవులో కొమురవెల్లి మల్లన్నకు హర హర మహాదేవ్, హర హర మల్లన్నకు దేవులో పర్వతాల మల్లన్నకు హర హర మహాదేవ హర హర మహాదేవ దేవులో కొమురవెల్లి మల్లన్నకు
జై. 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 శంభో శంకర. జై. జై. శంభో శంకర. జై. జై.
సత్యము చూడండి, చిన్న రాయి మీద, ఇంతే రాయి మీద అంత పెద్ద విగ్రహం నిలబడింది. ఇదే మల్లికార్జున స్వామి సత్యము. ఆయనను మొక్కుతే కొంగు బంగారం అవుతుంది. ఆయన బండారే మనకు బంగారం. బండారు వాసంతముతో కళ్యాణం చేసుకున్న కొమురవెల్లి మల్లన్న.
వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వారమియా గారడి వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి. గజ్జల్ల గుల టోపి కుల్లల గమ్మతైన గారడి ముసుగుతో పటు ముత్యాల కుల్లల శివ సతుల గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి. కొమురవెల్లి కొండలోన స్వామి మల్లన్నగా కొండ కోనలెలసినావ తండ్రి మల్లన్న. సూదిమాను గుండు మీద స్వామి మల్లన్న నువ్వు అగ్గి బంతులాడినవా దేవుడ మల్లన్న. ఆ బండా సొరికెలోన బాలుడ మల్లన్న నువ్వు బండారి దేవుడవే కొమురవెల్లి మల్లన్న. వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడే.